ప్రభునందు ప్రేమించబడిన క్రీస్తు పరిచర్య వీక్షకులకును అనుచరులకును, అనుదిన దేవుని వాగ్దానాన్ని యూట్యూబ్ మాధ్యమం ద్వారా వింటున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలకును ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ దేవునిలో ఎదగడానికి ముందుకు వస్తున్న రీతిని బట్టి, అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటూ మీరు ఎదుగుతున్న రీతిని బట్టి నేను దేవుని ఎంతగానో ఘనపరుస్తున్నాను. మీ ప్రార్థన అవసరతల నిమిత్తమై మీరు మాకు తెలియపరిచిన ప్రతి ప్రార్థన అవసరత కోసం మేము ప్రార్థిస్తున్నాం. మీరు ధైర్యము కలిగి దేవునితో అనుసంధానం కలిగి జీవించాలన్నది మా కోరిక. మీరు కూడా అనుసంధానం అవుతూ ప్రభుతో మీరు లీనమైపోయి ప్రార్థనలోను వాక్యంలోను ఎదగాలన్నది మా కోరిక, మా ఆశయం. క్రీస్తు పరిచర్యను ఎంతమంది అయితే ఫాలో అవుతున్నారో మీరందరూ నులివెచ్చని స్థితిలో ఉండకూడదు. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించేవారుగా ఉండాలన్నదే మా లక్ష్యం. అందుకు మేము ఎంతగానో కృషి చేస్తున్నాం. మీరు కూడా పట్టుదల కలిగి ప్రభు ఎదుట నిరీక్షణ గలవారి నీతిమంతులుగా అనేక ఆపదలలోంచి తప్పించగలిగిన దేవుని వైపే చూడవలసిందిగా ప్రభు నామం పేరిట ప్రభు దాసుడిగా నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. మరి ఈ దిన వాక్య ధ్యానంలో కనుక మనం వచ్చినట్లయితే దావీదు రాసిన కీర్తనలు 34వ కీర్తన 19వ వచనంలో ఇలాగ లిఖింపబడి ఉంది. దావీదు రాసినటువంటి రచించినటువంటి కీర్తనలు 34వ అధ్యాయము 19వ వచనం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. మనం జ్ఞాపకం చేసుకోవాలి, నీతిమంతులకి కలుగు ఆపదలు ఒకటి రెండు కాదండి, అనేకాలు ఉంటాయి. ఈ దినాన అనేక రకమైనటువంటి ఆపదలతో చిక్కులతో ముడిపడి ఈ దిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీకు ఒక శుభవార్త ఏంటంటే, నీకు ఆపదలు అనేవి అనేకముగా వస్తాయి, కానీ వాటన్నిటిలో నుంచి నిన్ను విడిపించగలిగిన దేవుడు నీకున్నాడన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఎందుకంటే దేవుడిని మరిచి మనం జీవిస్తే మన జీవితంలో ఆపదలే పెద్దగా కనిపిస్తాయి, కానీ వాటిలో నుంచి తప్పించుకునే మార్గము మనకు దేవుడు చూపిస్తున్నా కానీ కనబడవు అని అంటే ఈ దురాత్మ సమూహాలు ఏం చేస్తాయి అంటే కనబడనీయకుండా ఆ పరిస్థితులను శోధనలని పెద్ద పెద్దవి చేస్తూ చూపిస్తుంటాయి. కాబట్టి మీరు గ్రహించవలసింది ఏంటి అని అంటే, నీతిమంతులుగా ఎంతమంది అయితే ఈ బైబిల్ గ్రంథంలో దేవుడు మనకు పరిచయం చేశాడో వాళ్ళందరికీ కూడా అనేక ఆపదలు వచ్చాయి, అనేక శ్రమలు వచ్చాయి. కానీ వాటన్నిటిలో నుంచి యెహోవా వారిని విడిపించాడన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇశ్రాయేలీయులు లోబడిన ప్రజాంగమైనను దేవుడు వారిని ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించి వారిని ఆయన ధర్మశాస్త్ర విధులను గైకుంటారా లేదని పరీక్షించినప్పుడు వారు దారి తప్పి తొలగిపోయినప్పుడు మాత్రమే వారు శిక్షింపబడ్డారు. కానీ వారు ఒకవేళ నీతిమంతులుగా నడుచుకుని కనుక ఉండి ఉంటే ఖచ్చితంగా వారు బ్రతికేవారు. ఇదిగో వాగ్దానం చేయబడినటువంటి దేశములకి వారు ప్రవేశించేవారు. కాబట్టి మీరు కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే, దేవుని ఎదుట మనము నిర్దోషులుగా బ్రతకడం నేర్చుకోవాలి. మన మీద ఉన్నటువంటి నేరారోపణ దేవుడు ముఖం తిప్పుకునేటట్లుగా దురాత్మలు ఏమి నేరారోపణ చేస్తున్నాయో మన మీద ఉన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అది ఏ బలహీనత అయినా దేవుడి దగ్గరికి నేను వెళ్ళనీయకుండా లాగుతున్నటువంటి బలహీనతని బలవంతంగా విడిచిపెట్టడానికి నువ్వు ప్రయత్నం చేయగలిగితే దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం దయచేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు ఒక స్కూల్లో ఒక స్టూడెంట్ ఉన్నాడు అనుకుందాం. అతన్ని తల్లిదండ్రులు చదవడానికి అక్కడికి పంపించారు. ఎంత మాత్రం చదవడానికి పంపించినప్పుడు అతను ఎటువంటి ఇంట్రెస్ట్ చూపించకుండా టీచర్లు ఏం చెప్తున్నా కానీ వినకుండా కనుకుంటే వాళ్ళు మాత్రం ఎంతవరకు లాక్కొని రాగలుగుతారు? మనం గుర్తు చేసుకోవాల్సింది కూడా ఏంటి అని అంటే, మన ప్రయత్నం కూడా దేవుడి దగ్గర ఎంతో కొంత ఉండాలి. మనం మారు మనసు పొందాలి, మనం దేవుడిని సొంత రక్షకుడిగా అంగీకరించాలి, మన జీవితము మార్చుకోవాలి, మన కుటుంబం మార్చబడాలన్నటువంటి నిరీక్షణ, అటువంటి విశ్వాసము దేవుడు మనలో పరీక్షిస్తాడు. ఎంతవరకు మీకు దేవుడితో అనుసంధానం కలిగి జీవించాలని ఆశ కోరిక ఉందో దేవుడు చూస్తాడు. కాబట్టి ఆ ఆశలను బట్టి మీ ప్రాణాలని దేవుడు తృప్తిపరుస్తూ ఉంటాడన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే నేను చెప్తున్నాను, మనం నీతిమంతులుగా ఉండడానికి ప్రయత్నం చేసినప్పుడు, మనకున్న బలహీనతలను మనం జయించడానికి ప్రయత్నం చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఎందుకంటే దేవుడు పక్షపాతి కాదు కాబట్టి మనకున్న బలహీనతలను ఎత్తి చూపించి మనల్ని పొడిచి సూటిపోటి మాటలతో గాయపరిచే దేవుడు అంత మాత్రమైతే కాదు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మనకున్న సకల విధములైనటువంటి ప్రతికూల పరిస్థితుల నుంచి తప్పించగలిగిన యేసు వైపు చూస్తున్నప్పుడు ఓర్పు సహనం కలిగి ఇదిగో మనము మన ప్రయత్నాలను మానేసి దేవుని వైపు చూసినప్పుడు మాత్రమే దేవుడు మనకు సంపూర్ణమైన సహాయం అనుగ్రహిస్తాడు. ఇది నాన్న ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, చాలామంది కూడా మాకున్న బలహీనతల నుంచి మేము బయటకు రాలేకపోతున్నాం, రావాలని అనుకుంటున్నాం కానీ రాలేకపోతున్నామని చాలామంది బిడ్డలు బాధపడుతుంటారు. మీకు అందరికీ నేను చెప్పేది ఏంటి అంటే, అయ్యా ఈ బలహీనతలు నాలో నుంచి నేను తీసివేసుకోవడానికి నాకు శక్తి లేదు ప్రభువా, అవి నన్ను వెనక్కి లాగుతున్నాయి నాయన, నీ చిత్తమైతే ప్రభువా నన్ను శుద్ధిని చేయని రోగిస్తులు ఏ రకంగా అడిగారో మనము కూడా దేవుని అదే రకంగా బ్రతిమలాడుకున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మన జీవితాలను బాగు చేసి ఉన్నత స్థితిలో ఉంచుతాడన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈ దిన ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ప్రయత్నిస్తున్నావా నీ బలహీనతలన్నింటినీ విడిచిపెట్టి నీతిమంతుడిగా బ్రతకడానికి? ఒకవేళ ప్రయత్నిస్తున్నట్లయితే నీ సహాయంతో నువ్వు ప్రయత్నించి విసిగిపోయి వేసారిపోయి ఉంటే ప్రభు సహాయం ఒకసారి కోరుకో. ప్రభు ఖచ్చితంగా నీకు సహాయం దయచేస్తాడు. ఆయన ఎదుట నువ్వు నీతిమంతుడుగా నడుచుకునేటట్లుగా నీ కుటుంబం, ఇదిగో నీ భార్య బిడ్డలు నీ లోగిటిలో ఫలించుడు ద్రాక్షవల్లిగా దేవుడు మారుస్తాడు. మీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు. నీ కుటుంబ పరిస్థితులన్నింటినీ మారుస్తాడు. నీకున్నటువంటి కష్ట స్థితిలో నుంచి నిన్ను విడిపిస్తాడు. ఇదిగో ఏదో కానుకలు ఇస్తేనేనో, ఇదిగో గొప్ప గొప్ప అమౌంట్లు చెల్లిస్తేనేనో దేవుడు ఆశీర్వదిస్తాడు అని ఎక్కడా బైబిల్లో లిఖింపబడి లేదు. ఎందుకనంటే ఆయన నీ సొమ్ముని ఆశపడేవాడు కాదు. మనమే ఆయన బ్రతిమలాడుకుంటాం, మమ్మల్ని ఆశీర్వదించు దేవా అని గుర్తుపెట్టుకోవాలి. దేవుడు ఎప్పుడు కూడా ఎవరి దగ్గర నుంచి ఏది ఆశపడేవాడు కాదు. కేవలం నా బిడ్డలు నన్ను ఆరాధించాలి, నన్ను మాత్రమే సేవించాలి అన్నటువంటి ఒక రకమైనటువంటి ప్రేమతో మనల్ని ప్రేమించేవాడు దేవుడు. ఆ ప్రేమను అర్థం చేసుకోవాలంటే యేసు ప్రభువులో మీరు అనుదినం ఎదగాలి, ఆయన వాక్యాన్ని ధ్యానించాలి, ప్రార్థించాలన్న విషయాన్ని మర్చిపోకండి. కాబట్టి మీకు అనేక ఆపదలు కలుగుతున్నాయనంటే మీరు దేవుని ఎదుటిలో ఇంకా నీతిమంతులుగా మార్చబడడానికి ఆ ఆపదలు వస్తున్నాయేమో, దేవుడు సన్నిధిలో ఇంకా మీరు గడపడానికి, ఆయన స్వరము వినే అంత దగ్గరగా మీరు ఎదగడానికి దేవుడు ఆ శ్రమలన్నీ దోహదపడుతున్నాయేమో అన్న ఒక ఆలోచనను ఆలోచించుకుని మీరు మీ అనుదిన ప్రవక్తని దేవుడి దగ్గర సక్రమంగా మార్చుకుంటూ రావాలి. మీ దైవదాసులకి, మీ సంఘాలకి, దేవుడికి మిక్కిలిగా లోబడి ఉండి బ్రతకాలన్న విషయాన్ని మీరు జ్ఞాపకంలో పెట్టుకొని మీ అనుదిన ప్రార్థనలో అనుదినము దేవుని సన్నిధిలో గడపడానికి కూడా శక్తిని దయచేయి దేవా అని మీ అనుదిన ప్రార్థనలో మీరు అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు మీకు శక్తిని దయచేస్తాడు. బైబిల్ చదవడం రావట్లేదని, ప్రార్థన చేయటం రావట్లేదని కృంగిపోవద్దు. ఎవ్వరూ కూడా మహామహా గనులు లాంటి వారు కూడా ప్రభుని ధిక్కరించినప్పుడు ఎన్నిక లేని వారిని ఏర్పరచుకునే దేవుడు వారికి సిగ్గు కలుగజేశాడు. ఒకవేళ ఎన్నిక లేని వాడిగా ఈ వాక్యాన్ని వింటున్నావని నువ్వు బాధపడుతున్నట్లయితే నీకు ఒక శుభవార్త. నిన్ను ఉపయోగించుకొని నీ శత్రువును తరిమి కొట్టేవాడు నీ దేవుడు, నీ శత్రువుల ముందే నిన్ను ఘనపరిచేవాడు నీ దేవుడు. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకొని దృష్టిలో పెట్టుకొని ప్రభు సన్నిధిలో మీరు ఎక్కువగా గడపడానికి ప్రయత్నం చేసినట్లయితే దేవుని రాజ్య సువార్తలో మీరు పాలిభాగస్తులు కలిగి జీవించాలి. ఎందుకు చెప్తున్నానంటే సమయం కొద్దిగా ఉంది. ఇంట్లో కూర్చొని మనం అన్నీ చేసుకుంటా పనులు చేసుకోవద్దని నన్ను మీ అనుదిన ప్రార్థనలో మీరు బయటికి వెళ్ళే సువార్త చెప్పాలని లేదు. మీ ప్రార్థనలో అనేక రకమంది వారు నశించిపోతున్న వారి గురించి ప్రార్థన చేసి, అనారోగ్య పరిస్థితుల్లో రోడ్డు ప్రయాణ మార్గంలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేసి, ఇదిగో మీరు మీ కన్నీటిని విడిచినప్పుడు దేవుడు మీకున్న పరిస్థితులు మారుస్తూ గొప్ప విజయాన్ని మీకు అనుగ్రహిస్తాడు. అట్లు నీతిమంతులుగా బ్రతకడానికి, దేవుని సన్నిధిలో నిందారహితులుగా బ్రతికి ఆయన కృపను పొందుకున్నట్లుగా ప్రభు మనకందరికీ తన సహాయం అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన.
మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. గడిచిన రాత్రంతా మమ్మల్ని నీ చల్లని రెక్కల నీడలో దాచి కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన దేవానికి వందనాలు. ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది అయితే ప్రభానైనా ఈ యూట్యూబ్ మాధ్యమం ద్వారా వింటున్నారో ప్రభానైనా బిడ్డలందరికీ ప్రభానైనా సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఏ కష్టంలో, ఏ బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉండి వాక్యాన్ని వింటున్నారో వాటన్నిటి నుంచి విడిపించండి. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న బిడ్డలకి పరిపూర్ణ స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. అప్పుల బాధలతో, ఉద్యోగ లేమితో ఉన్న బిడ్డలకి ప్రభానాన్ని నీ సహాయాన్ని అనుగ్రహించండి. అవమానాలతో, కుటుంబ కలహాలతో నానా రకముగా శోధింపబడుతున్న బిడ్డల కుటుంబాలకి విడుదలను అనుగ్రహించి నడిపించి కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డని నింపి నడిపించండి. ఆ బిడ్డలు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తుంటున్నారు, నీ చిత్తమైతే ప్రభాన ఆ బిడ్డలు విదేశాలకు వెళ్ళినట్లుగా ఆ బిడ్డల్ని ప్రభా నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే విని అనేక మందికి షేర్ చేస్తున్నారు, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తుంటున్నారు, లైక్ చేస్తుంటున్నారు, బిడ్డల్ని తలల మీదకి ఆశీర్వాదాలు వచ్చునుగాక. ఈ దిన జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల కుటుంబాల మీదకి ఆ బిడ్డల జీవితాల్లో నూతన దయాకిరీటం అనే ఒక సంవత్సరాన్ని నువ్వు అనుగ్రహించిన రీతిని బట్టి బిడ్డలు ఇంకా నీకు దగ్గరగా బ్రతుకున్నట్లుగా బిడ్డల జీవితాల్ని ఆయుత్తపరచమని ప్రార్థిస్తుంటున్నాం. ఎంతమంది అయితే ప్రవణ బిడ్డలు ఈ దిన అనారోగ్య పరిస్థితితో బాధపడుతుంటున్నారో సంపూర్ణమైన విడుదల, అవమానాలతో, నిందలతో, భయంతో, అప్పులు కట్టుకోలేక వణికిపోతున్న బిడ్డలకి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. అయ్యా, ఆ బిడ్డల్ని ప్రభు గొప్ప స్థితిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం. చాచే చేయి కాకుండా ఇచ్చే చేయిగా బిడ్డల చేయిని మార్చమని ప్రార్థిస్తున్నాం. దీని దేవులతో బిడ్డల్ని నింపి నడిపించండి. ఈ దినమంతా బిడ్డలకి చాలా దేవుడిగా ఉండి కాపాడండి. ఆ బిడ్డలు ఎక్కడికి ప్రయాణమై వెళ్తుంటున్నాం అయ్యా, నా బిడ్డలకి క్షేమకరమైనటువంటి ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. విదేశాల్లో ఉన్నటువంటి మా బిడ్డల ప్రవరణ ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో ఆ బిడ్డల కుటుంబాల మీదకి ఆశీర్వాదాలు వచ్చునుగాక. ఆ కుటుంబాలు అక్కడ సురక్షితంగా ఉండునట్లుగా నీ కంచెను ఉంచమని ప్రార్థిస్తున్నాం. నీ సహాయ సహకారాలను అనుగ్రహించి నడిపించండి. మేము సేవకులుగా మేము చేస్తున్నటువంటి సేవలో మాకు ఎదురవుతున్నటువంటి అనేక రకమైనటువంటి కుటుంబ సమస్యలు కానీ ప్రభా, అనారోగ్య సమస్యలు కానీ ప్రభా, వాటన్నిటి నుంచి విడిపించి మమ్మల్ని ప్రభానైనా ఇంకా బహుబలంగా వాడుకోమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise Lord. May God bless you all.